మంగళవారం హనుమకొండ జిల్లా నడికుడ మండలం రామకృష్ణాపురం గ్రామంలో పౌర సరఫరాల సంస్థ గ్రామీణ పేదరిక నిర్మూలన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఎంపీడో గారు మీరు అనిపిస్తలేరు.
ఇప్పుడు
ఎంపీడో గారు కొంచెం ముందుకు రండి.
ఓకేనా? వస్తున్నాయి.
సార్ ఎప్పుడైనా నెంబర్ వన్.
ఎంత సార్ మ్యాచ్?
ఇదేనా? అచ్చా, నలభై ఒకటి ఉండాలి కదా. నలభై ఒకటా నలభై నాలుగా?
రామకృష్ణాపురం విలేజ్లో ఐకేపీ సెంటర్ను, ప్యాడీ పర్చేస్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. గత సంవత్సరం కూడా మీరు చూస్తే గతంలో ఎప్పుడు లేని విధంగా చంద్రశేఖరరావు కుటుంబ పరిపాలనలో కాళేశ్వరం అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్న ప్రాజెక్టు కొలాప్స్ అయినా కూడా, అక్కడ చుక్క నీరు కూడా లేకుండా కూడా గత పది సంవత్సరాల కన్నా కూడా ఎక్కువ ఆయకట్టును, ప్యాడీకి సంబంధించి ఎక్కువ ఆయకట్టును ఇరిగేట్ కావడము, దేశంలోనే అత్యధికంగా దిగుబడి ప్యాడీ దిగుబడి ఇచ్చిన రాష్ట్రంగాను ఒక గుర్తింపు పొందడం జరిగింది. దానికి కారణం ఏంటంటే గతంలో చంద్రశేఖరరావు గారు వరేసుకుంటే ఊరేసుకున్నట్టే అని చెప్పి మాట్లాడారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఎంత వేసుకుంటారో సన్నవడ్లు వేసుకోండి, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాము అని చెప్పి చెప్పడము, దాంతో రైతులు కూడా ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో ప్యాడీని విస్తృతంగా పండించడము, దిగుబడి రావడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం సహకారం లేకున్నా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా వాస్తవంగా మేము విజ్ఞప్తి చేసినాం.
ఏదైతే ఇప్పుడు మేము ఐదు వందల రూపాయలు బోనస్ కింద ఇస్తున్నామో, కేంద్ర ప్రభుత్వం కూడా కొంత ఇస్తే ఇంకా వీళ్ళకు సపోర్టుగా ఉంటుంది అని అంటే ఎప్పుడు కూడా వాళ్ళు స్పందించిన పాపాన కూడా పోలేదు. ఈసారి కూడా అంచనా ప్రకారము గత సంవత్సరం పంట కన్నా కూడా ఇంకా ఎక్కువ వచ్చే పరిస్థితులే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎంత వచ్చినా కూడా ఈ ప్రభుత్వము ఐదు వందల రూపాయలు క్వింటాల్కు ఒకటికి బోనస్ ఇవ్వడంతో పాటుగా ఈరోజు సన్నవడ్లను ఇక్కడ విస్తృతంగా మనం పండించడం వలన దేశంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ఈ రాష్ట్రంలో సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మనకు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో పీడిఐ పీడీ సిస్టంలో మనం సన్నవడ్లు ఇవ్వడం జరుగుతుంది. దాంతో ప్రజలకు ఆర్థికంగా వెసులుబాటు కావడమే కాకుండా, కొంత మిగులు కావడమే కాకుండా ఆరోగ్యపరమైన విషయం కూడా చూసినప్పుడు సంతృప్తికరంగా భోజనం చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అనేది ప్రజాప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. రైతులకు ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, వరి ఇప్పుడు వర్షాకాలం ఇది.